నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం మన ప్రజ్ఞల్ని, మన తెలివితేటల్ని, మనలో ఉన్నటువంటి కళాత్మకమైనటువంటి విలువల్ని కూడా కాపాడుతూ మనల్ని వాటన్నిటితో మన జీవితాల్ని వికసింపచేస్తున్నటువంటి సరస్వతీమాతను మనము ప్రార్థించుకుందాం. మహాభారతంలో ఉన్నటువంటి విశేషాల్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం ధారావాహికంగా. ప్రేక్షకులు ఆదరిస్తున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మనం భరతుడి యొక్క ఉత్పత్తి ఎలా జరిగింది అనేది చెప్పుకుందాం. వశిష్ఠ మహర్షి యొక్క బ్రహ్మజ్ఞాన తత్వాన్ని, బ్రహ్మ మహర్షి తత్వాన్ని కూడా చూసి ఈర్ష్యను పొందినటువంటి విశ్వామిత్రుడు తాను కూడా బ్రహ్మర్షిగా మారాలని తదేక దీక్షతో తపస్సు చేసుకుంటూ ఉంటే అతని తపస్సుని భంగపరచటం కోసం మేనక వచ్చింది. తన యొక్క అందచందాలతో, అపురూపమైన శరీర లావణ్యంతో అతన్ని ఆకట్టుకుంది. అతను విశ్వామిత్రుడు అంతకుముందు కౌశికుడు, ఒక రాజు. రాజలక్షణాలు ఎక్కడికి పోతాయి? అంతటి సుందరీమణిని చూడగానే మహత్తరమైన నిరుపమానమైనటువంటి ఆ సౌందర్యాన్ని, తేజస్సుని, ఎందుకంటే మేనక అప్సరస, స్వర్గంలో ఉండేది. అలాంటి ఆమె మానవ కన్య కన్నా అత్యధికమైనటువంటి సౌందర్య రాశి అయి ఉన్నప్పుడు, ఆ తేజస్సు ఉన్నప్పుడు, ఆ శరీర సౌష్ఠవాన్ని చూసి విశ్వామిత్రుడి యొక్క మనస్సు చలించిపోయింది. సరే, తపస్సు తర్వాత చూసుకుందాం, ముందు ఈవిడి సంగతి చూద్దాం, మనకు అనుకూలంగా ఉంది కదా అనుకున్నాడు పాపం. తన తపశ్శక్తినంతా ధారపోశాడు. ఆమెతో చక్కగా కొంతకాలం పాటు గడిపాడు. ఆమె శరీరంలో ఉన్నటువంటి అణువణువున ఉన్నటువంటి ఆ యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించాడు. ఎంతగానో తమకంలో మునిగిపోయాడు. తాను అంతకుముందు కౌశికుడని, ఆ తర్వాత తపస్సు చేశాడని ఇవేమీ గుర్తులేవిక. చక్కగా సుందరాంగుడిగా మారిపోయాడు. సర్వాలంకార భూషితుడయ్యాడు. ఆమెతో కూడి ఎంతో సురత భోగాలు అనుభవించాడు. ఫలితంగా, ఎందుకంటే స్వర్గం నుంచి మన లోకానికి వచ్చినప్పుడు వాళ్ళల్లో కొన్ని మానవ లక్షణాలు కూడా ఉంటాయి. అలాగే ఆ మేనకలో కూడా కొన్ని మానవ స్త్రీ స్త్రీ లక్షణాలు వచ్చి మానవ స్త్రీ లక్షణాలు వచ్చి ఆమె గర్భవతి అయింది.
ఒక చక్కటి ముహూర్తంలో ఒక అమ్మాయిని ప్రసవించింది. ఆ అమ్మాయిని చూడగానే, అయ్యో ఇదేంటి, నేను మానవకాంతలాగా ఈ అమ్మాయిని ప్రసవించానేంటి, ఇన్నాళ్ళు ఎలాగూ గర్భాన్ని ధరించాను, ఇక నేను ఇక ఈ మానవ శరీరాన్ని కానీ ఈ మానవ లోకాన్ని కానీ నేను భరించలేను అని చెప్పి భయపడుతూ భయపడుతున్న విశ్వామిత్రుడితో పూర్తిగా అన్ని విషయాలు చెప్పేసింది. అయ్యా, మీరనుకున్నట్టు నేను మునికన్యను కాదు, మానవ కన్యను కాదు, ఏమీ కాదు, మీకు తెలియదు. మీ యొక్క తపస్సు భంగం చేయటం కోసం దేవేంద్రుడు నన్ను పంపించాడు ఒక ఆయుధంలాగా. నా యొక్క అందచందాల్ని ఒక ఆయుధంలా ఉపయోగించి మిమ్మల్ని నేను లొంగదీసుకోగలిగాను. ఎందుకంటే మీలో రజోగుణం ఉంది, ఆ రజోగుణం ద్వారా వచ్చినటువంటి కామం ద్వారా మీరు నాకు లొంగిపోయారు. ఫలితంగా ఇదిగో ఈ యొక్క పాప పుట్టింది మనకి. నేను ఇక స్వర్గలోకానికి వెళ్ళిపోతాను, ఈ పాపను ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అని చెప్పింది. భయపడుతుంది, ఎందుకంటే విశ్వామిత్రుడు గాని శపిస్తే ఆమె చాలా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. కానీ విశ్వామిత్రుడికి ఆ క్షణంలో విశ్వామిత్రుడికి ఆ యొక్క సత్యవాక్కును వినగానే ఆశ్చర్యం అనిపించింది. అవురా, నన్ను నేను ఎంత మోసం చేసుకున్నాను, స్త్రీ యొక్క సౌందర్యం ఎంతటి వాడినైనా ఇలా లొంగదీసుకుంటుందన్నమాట. స్త్రీ యొక్క సౌందర్యం ఇంతగా మగవాళ్ల మనస్సుల్ని శాసిస్తుందన్నమాట. నా యొక్క తపశ్శక్తి పోయింది, నా యొక్క ధారణ శక్తి పోయింది, ధ్యానంలో నాకు మనస్సు ఉండటం లేదు, నిరంతరం నేను ఆమెను ధ్యానిస్తున్నానేంటి, నా తపస్సు ఏమైపోయింది అనుకొని ఇక ఈసారి మేనకే కాదు కదా, ఆమెకు వెయ్యి రెట్లు అందగత్తె ఎవరు వచ్చినా సరే నేను ఆ తపస్సుని భంగపరుచుకోదలుచుకోలేదు అనుకొని మనస్సులో, చూడు మేనక, నువ్వు నన్ను మోసం చేశావు, మానవ స్త్రీగా నువ్వు నా ముందు నటించావు, నేను నిన్ను క్షమించి వదిలేస్తున్నాను, ఎందుకంటే నీ ద్వారా నేను పొందినటువంటి మధురానుభూతులు అలాంటివి, నిన్ను నేను ఏమీ చేయలేను, ఏమీ చెప్పలేను, శపించలేను, నీ దారి నువ్వు వెళ్ళు, నీ కర్మ పూర్తి అయింది, ఇదంతా లలాట లిఖితం, బ్రహ్మ సంకల్పమై ఉంటుంది, లేకపోతే నా అంతటి తపస్వికి ఇలాంటి బుద్ధి పుట్టడం ఏంటి అనుకొని ఆమెను వదిలేశాడు. ఆమె వెళ్ళిపోయింది. ఇక ఈ పాప వైపు చూస్తూ ఉన్నాడు. ఎంత చక్కగా ఉంది, రాజర్షినైన నన్ను తర్వాత మేనకకు జన్మించినటువంటి అపురూపమైనటువంటి సౌందర్య రాశి ఈ పాప, ఈమెను నేను ఎలా రక్షించాలి? ఈమె రక్షణలో ఉంటే నా తపస్సు ఎలా పూర్తి అవుతుంది? నేను బ్రహ్మర్షిని ఎప్పటికవుతాను అనుకొని కణ్వ మహర్షితో అతను కణ్వ మహర్షి యొక్క మనోఫలకంపైకి అతను వెళ్ళిపోయాడు తన తపశ్శక్తితో. వెళ్ళిపోయి, కణ్వ మహర్షి, నేను విశ్వామిత్రుడిని, ఒక పాప నీకు అరణ్యంలో దొరుకుతుంది, నువ్వు ఆమెను తీసుకెళ్ళి నీ కూతురులాగానే పెంచు, నేను తపోలోకానికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి అతని మనోఫలకం పైన చెప్పాడు. కణ్వ మహర్షికి అర్థమైంది. కౌశికుడు తర్వాత విశ్వామిత్రుడుగా మారినటువంటి మహోన్నతమైనటువంటి పట్టుదల గలవాడు, మహోన్నతమైనటువంటి తపశ్శక్తి గలవాడు విశ్వామిత్రుడు నన్ను ఆదేశించాడు, ఈ యొక్క పాపను నేను తెచ్చుకొని పెంచుకుంటాను అనుకొని ఇంటికి తీసుకొచ్చాడు. ఈ కణ్వ మహర్షి వచ్చేలోపు కొన్ని పక్షులు ఆమెను చూసి, ఆ పాపని చూసి ఆ పాప చుట్టూ చేరి ఉన్నాయి. ఎక్కడ ఏ నక్కలో ఏవైనా తోడేళ్ళు వచ్చేసి శిశువుని పట్టుకుంటాయేమో అని చెప్పేసి ఆ పక్షులన్నీ కలిపి చాలా అంటే కొన్ని వేల పక్షులు వచ్చేసి ఆమెను, ఆ పాపని పూర్తిగా పైనుంచి కవర్ చేసేసి ఆ పాప ఏ క్రూర జంతువుకు కూడా కనిపించకుండా ఉండేటట్టుగా కాపాడాయి. కణ్వ మహర్షి వెళ్ళేసరికి ఆ పక్షులు ఆ ఆ యొక్క పాపని లాలిస్తూ ఉన్నాయి రకరకాల శబ్దాలతో. తేనెను తీసుకొచ్చి ఆ పాప నోటికి అందిస్తున్నాయి. పాప చప్పరిస్తూ ఉంది, సంతోషిస్తూ ఉంది ఆ యొక్క పక్షుల యొక్క వాటి యొక్క కిలకిల రావాలు, వాటి యొక్క విన్యాసాలు చూసి. ఇదంతా చూసేసరికి కణ్వుడికి ఆశ్చర్యం అనిపించింది. ఆ పాప సౌందర్యాన్ని ఎంత ముద్దుగా ఉంది, పక్షులలో కూడా పక్షులలో కూడా ఇంత ప్రజ్ఞ ఉదయించింది అంటే ఈ పాప సామాన్యురాలు కాదు, నేను అనుకున్న దానికన్నా చాలా ఉత్తమోత్తమురాలు అనుకొని ఈ శకుంతలము లాలించాయి కాబట్టి, శకుంతలములు అంటే ఇవి పక్షులు, ఈ శకుంతలములు లాలించాయి కాబట్టి ఈమెకు శకుంతల అని పేరు పెట్టుకొని పెంచుకుంటాను, తర్వాత ఆ బ్రహ్మ సంకల్పం ఎలా జరుగుతుందో చూద్దాం అనుకున్నాడు. ఆ పాపని తీసుకొచ్చాడు. ఆశ్రమంలో ఉన్నటువంటి మిగతా స్త్రీలకు అప్పజెప్పాడు. అక్కడ ఆ పాప దినదిన ప్రవర్ధమాన చంద్రుల్లా ఎంతో చక్కగా పెరిగింది. వయస్సు వచ్చింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆమె ఎంత సౌందర్య రాశిగా ఉందంటే, ఇదే కథని చాలామంది కవులు వర్ణించారు. శకుంతల యొక్క ముఖ ముఖం ఒక తామర పుష్పం, ఒక పద్మంలా భావించి భ్రమరాలు ఆమె చుట్టూ తిరుగుతున్నాయట కాళిదాసు వర్ణించాడు. అనసూయ ప్రియంవద అనేటటువంటి సఖులతో కూడి ఆమె వనవిహారం చేస్తూ ఉండేది.
ఆ విధంగా ఆమె వయస్సుకి వచ్చిన తరువాత ఎంతగానో అందంగా ఉంది. కణ్వుడు కూడా ఆమెను చూసి ఎంతగానో సంతోషించేవాడు. ఇంత సౌందర్య రాశికి తగ్గ భర్త ఎవరు దొరుకుతారు? నేను ఎవరిని తీసుకురావాలి? విశ్వామిత్ర మహర్షి, ఏమిటయ్యా ఇలా చేశావు? నన్ను ఈ యొక్క అమ్మాయి నాకు అప్పగించి పెద్ద అగ్ని పరీక్ష పెట్టావే, ఏదో ఒక పరిష్కారం భగవంతుడు నాకు చూపించాలి అనుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే సౌందర్య రాశి, వయసు పెరిగింది, ఇప్పుడు ఆమె యుక్త వయస్సులో ఉంది. ఎవరైనా ఏ అపకారమైనా తలుస్తారేమో, నా శప తపశ్శక్తి అంతా ధారపోసి ఆమెను రక్షించుకుంటాను లాంటి ఆలోచనలతో కణ్వ మహర్షి ఉన్నాడు. ఇది ఇలా ఉండగా దుష్యంత మహారాజు, ఈ దుష్యంత మహారాజు ఎంత గొప్పవాడంటే తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి యోగక్షేమాలు తానే చూసుకునేవాడు. ఎవరిని కూడా ఏమీ నిందించేవాడు కాదు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. కానీ తప్పు చేస్తే మాత్రం యమదండన విధించేవాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో బందిపోటు దొంగలతో సైతం వచ్చేసి రాజుగారి దగ్గరికి శరణు వేడి వాళ్ళు కూడా పౌరులుగా మారిపోయి ఆ పురంలో ఉండేవాళ్ళు. ఎవరి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వ్యవసాయాలు కానివ్వండి, పశు పశుపోషణ కానివ్వండి, అంతా కూడా ఆ రోజుల్లో కలహం అనేది లేదు. రాజుల మీద రాజులు పడి ఆ సర్వం దోచుకునేటటువంటి సంస్కృతి ఇంకా ఆ రోజుకు రాలేదు. దుష్యంతుడు చాలా బాధ్యతగా, అంటే ఒక కుటుంబ యజమాని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి గురించి ఎలా బాధ్యత తీసుకుంటారో ఆ యొక్క దుష్యంత మహారాజు అలా బాధ్యత తీసుకునేవాడు. ఎంతోమంది మహర్షుల్ని గౌరవించేవాడు, ఎంతోమంది సిద్ధుల్ని సిద్ధగణాల్ని పోషించేవాడు, ఎంతగానో అందరి యొక్క మన్ననలు పొందేవాడు. ఆ దుష్యంతుడు ఒకసారి అనుకోకుండా ఈ కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ సౌందర్య రాశి అయినటువంటి ఈ యొక్క శకుంతలని చూశాడు. ఎంత అందంగా ఉంది, మనుషులకు సాధ్యమా ఇంత అందంగా ఉండటం? ఏమిటి అసలు ఇదంతా ఒక మాయలాగా ఉంది. ఎవరీమే? సాక్షాత్తు భువికి దిగి వచ్చిన లక్ష్మీదేవియా? లేక ఈ వనదేవత ఏమైనా ఒక అమ్మాయి ఆకారంలో ఉందా? లేదా నా కళ్ళు చెదిరి నేనేమన్నా భ్రమిస్తున్నానా అని ఆశ్చర్యపడి ఆ యొక్క పవిత్రమైన నిష్కల్మషమైనటువంటి ఆ యొక్క శకుంతల వైపు తదేకంగా చూశాడు.
మీరు ఎవరు ఏంటి అని శకుంతల అడిగితే, నేను కణ్వ మహర్షిని కలవటానికి వచ్చాను, నా పేరు దుష్యంతుడు, ఈ సమీపంలో ఉన్నటువంటి రాజ్యానికి నేనే రాజుని, అన్ని బాధ్యతలు ప్రజల బాధ్యతలన్నీ నేనే స్వీకరిస్తూ ఉంటాను, నేను ప్రజలను సేవించుకుంటూ ఉంటాను అని తనకు తాను పరిచయం చేసుకున్నాడు. శకుంతలాదేవి కూడా అలాంటి పురుషుణ్ణి ఇంతవరకు చూడలేదు. అతన్ని చూడగానే ఈమెలో కూడా ఏదో అలజడి ప్రారంభమైంది. సరే, ఇలా జరుగుతూ ఉండగా ఆ యొక్క మిగతా చెలులందరూ కూడా కొంచెం దూరంగా జరిగిపోయి వీరిద్దరికీ ఏకాంతవాసం కల్పించారు అసంకల్పితంగా, అదేదో కావాలని కాదు. దుష్యంతుడు ఆమెతో అన్నాడు, ఇంత తేజస్సు ఉన్నదానివి నువ్వు కణ్వ మహర్షి కూతురివా? ఆశ్చర్యంగా ఉంది. కణ్వ మహర్షి బ్రహ్మర్షి అని బ్రహ్మచారి అని అందరికీ తెలుసు కదా, మరి నీ జననం ఎలాంటిది, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నాకు సత్యం చెప్పు సుందరి అన్నాడు. అప్పుడు శకుంతల చెప్పటం మొదలుపెట్టింది. విశ్వామిత్రుడు మేనకలు కలిసి నన్ను కన్నారు, కణ్వ మహర్షికి అప్పజెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ మహర్షి పితృ సమానుడై ఉండి నన్ను పెంచి ఇంతలా పోషిస్తున్నాడు అని చెప్పుకుంది. దుష్యంతుడు అనుకున్నాడు, ఈమె బ్రాహ్మణ కన్య అయితే ఈమె వైపు కన్నెత్తి కూడా నేను చూడకూడదు, కానీ ఈమె ఒక విశ్వామిత్రుడికి అప్సరసకి పుట్టింది కాబట్టి నాలాంటి క్షత్రియుడు ఈమెను చేపట్టవచ్చు అనుకొని ఎంతో చక్కగా, సుందరి, నేను రాజుని, నీకు అభ్యంతరం లేకపోతే నా రాణిగా నిన్ను స్వీకరిస్తాను. చీకటి నిండినటువంటి నా యొక్క హృదయంలో నువ్వు వచ్చి దీపాన్ని వెలిగించు, నువ్వు జ్యోతివికా, నా జీవితాన్ని వెలుగుతో నింపు. అలాగే నేను నీకు కావలసినవన్నీ చేస్తాను. నువ్వంటే నాను నువ్వంటే నేను పడి చస్తున్నాను. నీ వంటి సుందరిని పొందకపోతే ఇక రాజుగా ఈ జీవితం నాకెందుకు? కాబట్టి నీ యొక్క అభిప్రాయం ఏంటో నాకు సత్వరంగా చెప్పు. శకుంతలాదేవికి కూడా అనిపించింది, ఎంత బాగున్నాడు, ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, నా పట్ల ఎంత ప్రేమగా ఉన్నాడు, కాబట్టి ఇలాంటి పురుషుణ్ణి పొందటం ద్వారా నేను కృతార్థురాలనవుతాను అనుకొని, మీ ఇష్టం, కాకపోతే మా తండ్రి గారు వచ్చిన తర్వాత, వారిప్పుడు ఆశ్రమానికి బయట ఉన్నారు, వారు వచ్చిన తర్వాత వారితో మాట్లాడి మీరు నాతో వివాహం ఆడవచ్చు అని చెప్పింది. అయితే దుష్యంతుడు ఆమె చెప్పిందేమీ వినలేదు. నువ్వు క్షత్రియురాలివి, నేను క్షత్రియుణ్ణి, గంధర్వ వివాహం అనేటటువంటిది మనకి ధర్మసమ్మతమే, కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం, ఇప్పుడే గంధర్వ విధిన మనం పెళ్లి చేసుకుందాం, ఏమీ పర్వాలేదు, కణ్వ మహర్షి వచ్చి కూడా నాతో మాట్లాడతారు, ఒక రాజుకి నిన్ను ఇచ్చి పెళ్లి చేయటానికి ఆయనకేమీ అభ్యంతరం ఉండదు నాకు తెలిసి, కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం అని ఎంతగానో ఆమెను ఒప్పించి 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 బతిమాలి ఎంతగానో చెప్పి చెప్పి ఆమెను ఒప్పించి గంధర్వ విధిన వివాహం చేసుకున్నాడు. అంతేకాదు, ఆమెతో ఎంతగానో సంతోషంగా గడిపాడు. రాజు తన జీవితంలో సంతోషంగా గడిపిన క్షణాలు అంటే అవే. ఎందుకంటే ప్రతి క్షణం ప్రజల బాధ్యత, ప్రజల యొక్క సేవకుడిగా ఆ యొక్క రాజు ఉన్నాడు. అంత గొప్ప సంస్కృతి ఉంది ఆ రోజున. కాబట్టే చివరికి ఇక కణ్వుడు రాకముందే ఈ రాజు బయలుదేరాల్సి వచ్చింది. ఆమెకు ఒక అంగుళీయాన్ని బహుమానంగా ఇచ్చి, నా జ్ఞాపకంగా ఇది ఉంచుకో అని చెప్పి రాజు తనతో పాటు ఉన్నటువంటి సైనికుల్ని అందరినీ, అంటే అప్పుడు మాత్రం అతను ఏకాంతంగానే ఉన్నాడు, ఈ వ్యవహారమంతా ఆ సైనికులకు కూడా తెలియదు, కొంత దూరంలో ఉన్నారు వాళ్ళు. ఆ సైనికుల్ని తీసుకొని రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఈలోపు కణ్వ మహర్షి వచ్చాడు. ఈ యొక్క శకుంతలలో ఏవో దివ్యమైన తేజస్సు కనిపిస్తూ ఉంది. ఆమె ముసిముసి నవ్వు నగవులు చూసి, ఆమె యొక్క తనలో తాను నవ్వుకోవటం, ఎంతో పరధ్యానంలో ఉండటం, పరవశి అయి ఉండటం, తన్మయత్వాన్ని పొంది ఉండటం చూసి ఆ కణ్వ మహర్షి దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఓహో, దుష్యంత మహారాజు వచ్చి ఈమెను గంధర్వ వివాహం చేసుకున్నాడన్నమాట. ఇదంతా బ్రహ్మ యొక్క సంకల్పమే జరిగి ఉంటుంది, లేకపోతే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇదేదో గొప్ప కారణం ఉంది కాబట్టే రాబోయేటటువంటి అనేక పరిణామాలకు ఇవి ముందస్తు సంకేతాల్లాగానే కనిపిస్తున్నాయి, కాబట్టి ఇదంతా శాస్త్రసమ్మతంగానే జరిగింది అనుకుంది. తరువాత ఒక మంచి సమయంలో, ముహూర్తంలో శకుంతలాదేవి ఒక మగ శిశువుని జన్మ ఇచ్చింది. ఆ మగ శిశువు ఎంతటి పరాక్రమవంతుడంటే చాలా చిన్నప్పుడే చాలా చిన్నప్పుడే సింహాలతో పులులతో ఆడుకునేవాడు. వాటి మీద ఎక్కి గంతులు వేసేవాడు, వాటిని బాధ పెట్టేవాడు. అవి క్రోధంతో వస్తే అంతకన్నా ఎక్కువ క్రోధాన్ని చూపించి వాటిని హడలెత్తించేవాడు. చూస్తే చిన్నపిల్లాడు, కానీ అరివిక్రమ పరాక్రమవంతుడయ్యాడు. చాలా చిన్నపిల్లవాడు.
కణ్వుడు చూశాడు, రాజుగారి అబ్బాయి కాబట్టి ఇలా ఉన్నాడు అనుకొని తన యొక్క శిష్యుల్ని శకుంతలకిచ్చి రాజుగారి దగ్గరికి పంపించేసి రండి అని చెప్పాడు. శకుంతలాదేవి తాను పెంచుకున్న మొక్కల్ని, తాను పెంచుకున్న జింకలు, లేళ్ళు, కుందేళ్ళు వంటి వాటిని, పుష్పలతల్ని వదిలి వెళ్ళలేక, కణ్వ మహర్షి యొక్క పాదాల్ని వదలలేక ఎంతో బాధపడుతూ ఆ యొక్క రాజుగారి యొక్క కోటకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే దుష్యంతుడు, నువ్వెవరు నాకు తెలియదు అన్నాడు. ఎందుకంటే ఆయనకు అక్కడ చాలా గౌరవం ఉంది. ఒక ఆశ్రమవాసి విషయంలో ఇలా చేశాడా మా రాజుగారు అని ప్రజలు ఎక్కడ అనుకుంటారో అనే భయంతో ఉన్నాడు ఆయన. ఇదే కథను ఇంకొక విధంగా చెప్పుకుంటాం. ఆయన ఇచ్చిన అంగుళీయం నీళ్లల్లో పడిపోయిందని, ఆ పడిపోయిన అంగుళీయాన్ని అంటే ఉంగరాన్ని ఒక చేప మింగిందని ఇలా చెప్పుకుంటారు. కాబట్టి నిరూపించటానికి శకుంతల దగ్గర ఏమీ లేదు అని చెప్పేసి ఒక కథనం కూడా ఉంది. అయితే ఏమైతేనేం దుష్యంతుడు తిరస్కరించాడు. శకుంతల ఎన్నో విధాలుగా చెప్పి చూసింది, నువ్వు రాజువి, కపటంగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? ఈ పరాక్రమవంతుడైన చిన్న పిల్లవాడు, పసివాడు నీ యొక్క కుమారుడే. నేను ధర్మం తప్పను, ఆడిన మాట తప్పను, నా మనసులో ఏమీ కపటం లేదు. కణ్వ మహర్షి దగ్గర పెరిగి పెరిగిన దాన్ని, విశ్వామిత్రుడు మేనకకు పుట్టిన దాన్ని, నా వంటి దానినా నువ్విలా శంకించేది? గుర్తు చేసుకో, నువ్వు ఏమేం మాట్లాడావో నా ఆశ్రమానికి వచ్చి. ఎన్ని విధాలుగా చెప్పినా దుష్యంతుడు వినట్లేదు. చివరికి కోపం వచ్చి, ఇప్పుడే నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, నువ్వు చేసిన ఈ యొక్క ప్రారబ్ధానికి నువ్వు సర్వనాశనం అయిపోతావు అని చెప్పేసి చాలా ఈసడింపుగా, చాలా కోపంగా, నా యొక్క పాతివ్రత్యాన్ని శంకించావు, నన్ను పరాయిదాన్ని చేశావు, నీ వంటి రాజు ఉన్న ఈ రాజ్యం ఎందుకింకా అని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంటే వెంటనే ఆకాశవాణి ఒక శబ్దం చేసింది. దుష్యంత, నీకు గుర్తులేదా? లేక జనానికి భయపడి నువ్వు నటిస్తున్నావా? ఆశ్రమవాసి అయిన శకుంతలని మనస్సులో నువ్వు ఆమెను, ఏ కల్మషం లేనటువంటి ఆమెను నువ్వు చేపట్టలేదా? గంధర్వ విధిన వివాహం చేసుకోలేదా? ఈ కుమారుడు నీ కుమారుడే అని చెప్పి ఆకాశవాణి కొంచెం హెచ్చరించేసరికి అప్పుడు ప్రజలందరూ కూడా రాజుగారితో, ఆకాశవాణే చెప్పింది కదా రాజుగారు, ఇక ఆమెను స్వీకరించండి అన్నారు. దుష్యంతుడు అంటాడు, ఆమె చాలా గొప్ప సౌందర్య రాశి, ఒక బిడ్డను తెచ్చింది. ఈమె నీ కొడుకే అని చెబితే చూసేవాళ్ళంతా ఏమనుకుంటారు? ఈమె సౌందర్యాన్ని చూసి సౌందర్యానికి లొంగిపోయి మా రాజుగారేంటి, ఎవరో వస్తే ఆయన స్వీకరించాడేంటి అనుకోరా? అందుకని ప్రజలందరికీ కూడా ఈ యొక్క పరమసత్యం తెలియాలి అనే ఉద్దేశంతోనే, ఎందుకంటే ఈ యొక్క శకుంతల సామాన్యురాలు కాదు, ఈమె ఏదో ఒకటి ఒక మహిమ చూపించి తన తనను తాను నిరూపించుకుంటుంది అనే ఉద్దేశంతోనే నేను చేశాను ఇదంతా అని శకుంతలని ఎంతగానో ఊరడించి ఆమెను బతిమాలుకొని ఆమెను స్వీకరించాడు. అందరి సమక్షంలో మళ్ళీ ఆమెను వివాహం చేసుకున్నాడు. అయితే ఆ పిల్లవాడికి భరతుడు అని పేరు పెట్టారు. మహాభారతానికి భారతము అని పేరు రావటానికి కారణం ఈ భరతుడే. ఈ భరతుడు చతుస్సాగర పర్యంతం అనేక దేశాలను కలుపుకొని బ్రహ్మాండమైన రాజ్యాన్ని పరిపాలించాడు. అవన్నీ మనం రాబోయే కాలంలో చెప్పుకుందాం. సెలవు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.